హాయ్ ఫ్రెండ్స్, నేను ఒక విషయం మీద వచ్చాను. నేను చెప్పాలనుకున్నది సూటిగా నిక్కచ్చిగా చెప్పడానికే వచ్చేసాను. అసలు ఈ అఘోరి ఎవరు, ఎక్కడి నుంచి వచ్చాడు, దేనికోసం వచ్చాడు, అసలు వచ్చిన పర్పస్ ఏంటి, వచ్చినప్పుడు చెప్పింది ఏంటి, ఇప్పుడు చేస్తున్నదేంటి? ఆడపిల్లలంటే అంత ఆషామాషీగా ఉందా? ఎక్కడి నుంచో ఆగ్రా నుంచి వచ్చాడు. వచ్చేసి ఇక్కడ వచ్చిన పర్పస్ ఏంటి అసలు? హిందూయిజంని, మన హిందూ ధర్మాన్ని కాపాడతానని వచ్చాడు. ఇంకా ఏదేదో చేస్తానని చివరికి చేస్తున్నదేంటి? ఒక ఆడపిల్లని ఒక ఇంటికి చేరి ఆ ఇంట్లో వాళ్ళని మాయ చేసి ఈ పిల్లకి ఏం చెప్పాడో, ఏం చేశాడో, ఏం పెట్టాడో తెలీదు. ఆడపిల్లలు కూడా అంత గుడ్డిగా మరి ఏంటి ఇలా తయారైపోతున్నారో అర్థం కావట్లేదు. అంటే నాకు తెలిసి నా దీని ప్రకారం ఏంటంటే ఆ అమ్మాయి తప్పులేదు అనుకుంటున్నాను. ఎందుకు తప్పులేదు అంటున్నానంటే ఆడపిల్లని ఆ అమ్మాయిని వెనకేసుకొస్తున్నానని అనుకోవద్దు. ఆ పిల్లకి ఏదో కానీ వశీకరణమో సంథింగ్ ఏదో కానీ చేశాడు. చేయబట్టే ఆ పిల్ల ఇక అతనే లోకం, అతనే అంతా, అతనే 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 అంటూ మాట్లాడుతుంది. అసలు ఇంకో లోకం లేదు ఆ అమ్మాయికి, ఇంకో మాట మాట్లాడట్లా. అతనితోనే జీవిస్తాను, అది ఎలా అయినా ఎన్ని కష్టాలైనా పడతానంటుంది. మరి దేన్ని చూసి ఆ పిల్ల అలాగా అతని విషయంలో అంత డెసిషన్స్ తీసుకుంటుందో అర్థం కావట్లేదు. మరి ఇతను అనాలో, ఈ అఘోరిని ఆమె అనాలా, అతడు అనాలో కూడా నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే నమ్మలేకుండా ఉన్నాం. ప్రజెంట్ సిచ్యువేషన్స్ అలా ఉన్నాయి, ఎవరిని నమ్మడానికి లేదు. అట్లీస్ట్ పోలీసులు వీళ్ళంతా ఏం చేస్తున్నారు అంటే ఇప్పుడు ఇలా వదిలేస్తే ఇంకా నెక్స్ట్ ఏంటి, ఇంకా రేపు ఇంకొకడు వస్తాడు, రేపు ఇంకొకళ్ళు వస్తారు, ఇంకొకడు అఘోరి అంటాడు, స్వామీజీ అంటాడు, ఇంకోటి ఇంకోటి అంటారు. ఎంతోమంది ఎక్కడి నుంచో వచ్చేసి ఇలాగే వశీకరణాలు చేసో, లేకపోతే ఇంకోటి చేసో, ఇంకోటి చేసో, మాయ చేసో, మరి ఏదైనా చేసి మన ఆడపిల్లలకి రక్షణ లేకుండా ఇలా అంటే ఎవడు పడితే వాడు ఎవడిష్టం వచ్చినట్టు వాడు తీసుకెళ్ళిపోతూ ఉంటాడా? ఇలా ప్రతి ఒక్కళ్ళు ఇలా చూస్తూ ఊరుకోవడమేనా? ఆడపిల్లలంటే ఏంటి అసలు, ఏం జరుగుతుంది ఇక్కడ? ఎంత మొత్తం మారిపోయింది అసలు, జనరేషన్ అంతా మారిపోయింది, సిచ్యువేషన్స్ మారిపోయినాయి. అసలు ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయి. తెల్లారి లెగిస్తే ఏ న్యూస్ వినాల్సి వస్తుందో, ఎక్కడ ఏం జరుగుతుందో ఏం అర్థం కావట్లేదు. ఒక వయసు తారతమ్యాలు లేకుండా పోతున్నాయి, బంధాలు లేకుండా పోతున్నాయి. ఏంటిది? ఎవడి ఈ అఘోరి? ఆ అఘోరిని మాత్రం వదలకూడదు, సమస్యే లేదు. చాలా మోసం దాకా క్లియర్గా అర్థమవుతుంది. జనాలు చూసే జనాలు పిచ్చోళ్ళేం కాదు. వాడెవడో అఘోరి, అఘోరీలంటే ఎలా ఉంటారు, వాళ్ళ పద్ధతులేంటి?
వాళ్ళదంతా టోటల్ డిఫరెంట్‌గా ఉంటుంది. అలాంటిది వీళ్ళు అఘోరీలేంటి? అసలు అఘోరీలు ఇలా ఇక్కడ ప్రజల్లో తిరుగుతారా? నాకు తెలిసైతే తిరగరు. ఏదన్నా ఉందంటే వస్తారు. ఇప్పుడు మొన్న ఉంది కుంభమేళా ఉంది. కుంభమేళాకు వచ్చారు చక్కగా. కొన్ని వేల మంది వచ్చారు అఘోరీలు. అంతే వెళ్ళిపోయారు. మళ్ళీ హిమాలయాలకు వెళ్ళారో ఎక్కడికి వెళ్ళిపోయారో వెళ్ళిపోయారు వాళ్ళు. వాళ్ళదంతా అలాగే ఉంటాయి. అంతేగాని ఇలా జనాల్లో తిరగరే. ఎవరో ఒక స్వామి గారు చాలా బాగా మాట్లాడుతున్నారు. ఇతని పేరు, ఈ అఘోరి పేరు శ్రీనివాస్ అంట. వీడదంతా అసలు మొత్తం బండారం అంతా బయట పెడతాను సోమవారం కల్లా అంటున్నారు. అదేదో చెయ్యండి. ఈలోపు ఆ పిల్లకి తీసుకెళ్ళిపోతున్నాడు కదా. సో ఇది ఇలాంటి విషయాల్లో ప్రతి ఒక్కళ్ళు కొంచెం సమాజం కూడా ముందడుగు వెయ్యాలి, ఇలాంటి వాటిని అరికట్టాలి అని నేనైతే కోరుకుంటున్నాను. ఆ అఘోరినైతే మాత్రం వదలద్దు, దయచేసి వాడిని ఏం చేయాలో అది చెయ్యండి, అంతే, సమస్యే లేదు. వాడిని మాత్రం వదలద్దు. సో నా ఛానల్లో ఇంకా ముందు ముందు ఎన్నో విషయాలు, మంచి మంచి విషయాల గురించి, సమాజంలో జరిగే వాటి గురించి కూడా ఎన్నో వస్తూ ఉంటాయి. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ చేయండి. మీ అభిప్రాయాలు కూడా నా వీడియోలో కామెంట్ చేయండి. నేను చెప్పింది కరెక్టా తప్ప, ఒకవేళ నేను తప్పు మాట్లాడితే కూడా నాకు కామెంట్ చెయ్యండి, తప్పులేదు, నేను తెలుసుకుంటాను అసలు ఏం జరుగుతుంది, ఏంటి, ఎలాగనేది. Okay, thank you friends.